హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. ఒకసారి ఒక ఇద్దరు బాటసారులు ఒక చోట కూర్చుని విశ్రమిస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి ఒక అతను వస్తాడు. వచ్చి, నేను కూడా కొంచెం సేపు ఇక్కడ కూర్చుని విశ్రాంతి తీసుకోవచ్చా అని అడుగుతాడు. అడిగేసరికి వాళ్ళు, అయ్యో తప్పకుండా కూర్చోవచ్చండి, మేం కూడా బాటసారులమే, అలా వెళ్తూ విశ్రాంతి కోసం ఆగాము అని వాళ్ళు అతనికి కూడా అక్కడ చోటిస్తారు. ముగ్గురు కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ అక్కడ విశ్రాంతి తీసుకుంటారు. ఈ కొత్తగా వచ్చిన మూడో వ్యక్తి వాళ్ళని అడుగుతాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, మీ దగ్గర కొంచెం తినటానికి ఏమైనా ఉంటే నాకు ఇస్తారా అని అడుగుతాడు. అడిగేసరికి వాళ్ళు, అయ్యో తప్పకుండా ఇస్తాము, మేము రొట్టెలు తెచ్చుకున్నాము, నీకు కూడా రొట్టెలు పెడతాము అని వాళ్ళు తీస్తారు. ఒకతనేమో మూడు రొట్టెలు తెచ్చుకుంటాడు, ఇంకొకతను ఐదు రొట్టెలు తెచ్చుకుంటాడు. ఐదు మూడు ఎనిమిది రొట్టెలు ఉంటాయి వాళ్ళ దగ్గర. వీళ్ళు ముగ్గురున్నారు. ఎనిమిది రొట్టెలు ముగ్గురు ఎలా పంచుకుంటారు అని వాళ్ళకొక సందేహం వస్తుంది. ఇతనికి చాలా ఆకలిగా ఉంటుంది. ఇతను తొందరగా తిందాము అని చెప్పేసి వెంటనే ఇతనంటాడు, మనం ఒక్కొక్క రొట్టెని మూడు ముక్కలు చేద్దాం, ఈ ఎనిమిది రొట్టెలు ఇరవై నాలుగు ముక్కలు అవుతాయి, ఒక్కొక్కళ్ళం ఎనిమిదేసి ముక్కలు తింటే సరిపోతాయి కదా అని చెప్తాడు కొత్త అతను. ఇది బాగుందని ఒక్కొక్క రొట్టెని మూడు ముక్కలు చేస్తారు వాళ్ళు. ముగ్గురు ఎనిమిదేసి ముక్కలు చొప్పున చక్కగా తింటారు. ఈ కొత్తగా వచ్చిన బాటసారి, మీకు చాలా ధన్యవాదములు, నా ఆకలి తీర్చారు, ఇంక నేను వెళ్ళొస్తాను, పని మీద వెళ్తున్నాను అని అతని దగ్గర ఎనిమిది బంగారు నాణేలు ఉంటాయి. ఆ ఎనిమిది బంగారు నాణేలని వీళ్ళ చేతిలో పెట్టి, నా ఆకలి తీర్చినందుకు కృతజ్ఞతగా ఇవి నేను మీకు ఇస్తున్నాను, మీరు వీటిని ఇద్దరూ తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు అతను. వాళ్ళల్లో ఐదు రొట్టెలు తెచ్చిన అతను అంటాడు, నావి ఐదు రొట్టెలు, నీవి మూడు రొట్టెలు కాబట్టి నేను ఐదు బంగారు నాణేలు తీసుకుంటాను, నువ్వు మూడు తీసుకో అని చెప్తాడు. చెప్పేసరికి మూడు రొట్టెలు అతను అంటాడు, అలానేం కాదు, మా ఇద్దరం కలిపి అతనికి ఆకలి తీర్చాము, ఇద్దరం చెరి నాలుగు నాణేలు తీసుకోవడమే సమంజసం, నాకు నాలుగు ఇవ్వు, నువ్వు నాలుగు తీసుకో అంటాడు. ఈ ఐదు రొట్టెలు తెచ్చిన అతను మాత్రం అలా కాదు, నావి ఎక్కువ రొట్టెలు కాబట్టి నాకు ఎక్కువ రావటం న్యాయము అంటాడు. అలా వాళ్ళిద్దరూ కొంచెంసేపు వాదులాడుకుని చివరికి ఇద్దరూ కలిసి మహారాజు దగ్గరికి వెళ్తారు తీర్పు చెప్పమని. మహారాజా, ఇలా నావి ఐదు రొట్టెలు, అతనివి మూడు రొట్టెలు కాబట్టి నావి ఐదు నాణేలు నేను తీసుకుంటాను, మూడు అతన్ని తీసుకోమంటుంటే కాదు చెరి సగం అంటున్నాడు అని వాళ్ళు మొత్తం అతనికి చెప్తారు మహారాజుకి.
అతనికి ఎలా పరిష్కరించాలో అర్థం కాక, రేపు పొద్దున్న రండి మీకు తీర్పిస్తాను, నేను రాత్రంతా ఆలోచించి అంటాడు. అనేసి మహారాజు పడుకున్న తర్వాత అతనికి దేవుడు కల్లోకి వస్తాడు. కల్లోకి వచ్చి నువ్వు ఆ సమస్యని ఎలా పరిష్కరిద్దాం అనుకుంటున్నావు అని అడుగుతాడు. అడిగితే మహారాజు అంటాడు, ఒకళ్ళు ఐదు రొట్టెలు ఒకళ్ళు మూడు రొట్టెలు కాబట్టి ఒకతను ఐదు తీసుకుని ఒకతను మూడు తీసుకోవడమే న్యాయం అనిపిస్తోంది, అలాగే చెప్దామనుకుంటున్నాను అని దేవుడితోటి చెప్తాడు కలలో. అప్పుడు దేవుడు అంటాడు, కాదు కాదు, మూడు రొట్టెలు తెచ్చిన అతను మూడు ముక్కలు చొప్పున తొమ్మిది ముక్కలు అయ్యింది అతని రొట్టెలు, రెండో అతనివి పదిహేను ముక్కలు అయ్యాయి. ఈ మూడు రొట్టెలు అతను తొమ్మిది ముక్కల్లో ఎనిమిది ముక్కలు అతను తినేశాడు. కాబట్టి ఇంకా మిగిలింది ఒక్క ముక్కే బాటసారికి ఇచ్చాడు. కాబట్టి నాణ్యాల్లో ఒక్క నాణ్యం అతను తీసుకుని ఏడు నాణ్యాలు ఐదు రొట్టెలు తీసుకొచ్చిన అతను తీసుకోవడం న్యాయము అని చెప్తాడు భగవంతుడు. రాజుగారికి కూడా చాలా ఆశ్చర్యం వేస్తుంది, అవును కదా అని చెప్పి. చూసారా, ఇక్కడ ఏంటంటే మన లెక్క ఒకలా ఉంటుంది, మనం ఇంత పుణ్యం చేశాము భగవంతుడు అంత ఫలితం ఎందుకు ఇవ్వలేదు అని ఇలా మనము దేవుడితో రకరకాల లెక్కలు వేసుకుంటూ ఉంటాం. కానీ మన లెక్కలు వేరుగా ఉంటాయి, భగవంతుడి లెక్క వేరుగా ఉంటుంది. పాపపుణ్యాల విషయంలోనైనా మంచి చెడ్డల విషయంలోనైనా మనము ఏం చేశామో దేవుడికే ఎక్కువ తెలుస్తుంది మనం అనుకునేదానికన్నా. కాబట్టి లెక్కలు సరిగ్గా భగవంతుడికి నచ్చేటట్టుగా మంచి పనులు చేస్తూ అలా వెళ్ళాలి తప్ప లెక్క కోసం పనులు చేస్తే కుదరదు. ఇతను దురాశకి పోకుండా తీసుకుని ఉంటే ఇతనికి మూడు నాణేలు వచ్చేవి. అట్లా కాకుండా ఇప్పుడు ఒక్క నాణ్యానికే అతను పరిమితం అయిపోయాడు. కాబట్టి ఎప్పుడూ కూడా మంచి పనులు చక్కగా చేస్తూ ఎక్కువ ఆశకి పోకుండా ఉండడం అన్ని వేళలా మంచిది. ధన్యవాదములు.